ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభు యొక్క మహాకృపను బట్టి ప్రభు మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలమునందు నమ్ముకొనదగిన సహాయకుడు. అట్టి ప్రియ ప్రభువును మనము స్తుతించి ఘనపరచి మహిమపరచుదుముగాక. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య మూడు రండి ఉత్సహించి పాడుదము అను కీర్తన మనము పాడుకుందాం. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికి గుదము. స్తోత్రము నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
మన ప్రభువే మహాదేవుండు, ఘనమాహాత్మ్యము గల రాజు. భూమ్యాగాధపు లోయలలో భూధర శిఖరములాయనవి. రండియు చోకించి పాడుదము రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రోకెదము. ఆయన దైవము పోలితులా ఆయన మేపెడి గొర్రెలము. రండియు చోకించి పాడుదము రక్షణ దుర్గము మన ప్రభువే. ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉన్నది అని మేము విశ్వసించుచున్నాము. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. అందరికీ వందనములు.